హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి ఈరోజు నేనైతే పెసరపప్పు వడ అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. చిన్న పిల్లల కాడికించి పెద్దలు గిటంగా ఇష్టంగా తినొచ్చు. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి. ముందుగా 4 గంటల పాటు పెసరపప్పుని నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకున్న పెసరపప్పుని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. అందులో వేసుకున్నాక కొన్ని పెసరపప్పు అనేది పక్కకు ఉంచేసుకోవాలండి. అలానే అందులోకి మనం సరిపడినంత పచ్చిమిరపకాయలు అయితే మిక్సీలో గిన్నెలోకి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కచ్చపక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పెసరపప్పు ఉంచేసుకున్నాం కదండి, ఆ పెసరపప్పులోకి వేసేసుకోవాలండి మిక్సీ పట్టేసి ఉంచేసుకున్నది. ఇప్పుడు ఇక్కడ నేనైతే 2 పెద్ద ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. అవి అయితే సన్నగా తరిమేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా అయితే ఉండాలి ఉల్లిగడ్డలు అయితే. మనం మిక్సీ పట్టేసి ఉంచేసుకున్నాం కదా, పెసరపప్పులకి వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి. అలాగే ఇష్టం ఉంటే కలేమా గిటంగా వేసుకోవచ్చు. నేను ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూను నువ్వులు అయితే వేసుకున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. సాల్ట్ అయితే మీదికేం చేసినాం కాబట్టి బాగా కొంచెం చేతితోటి అలా కలిపేసుకొని అట్లా చిన్న చిన్న ఉండలుగా చూసేసుకోవాలండి. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయిందో లేదో చూసుకోవడానికి కొద్దిగంత వేసి చూడాలండి. చిన్న పకోడీలాగా వేసుకొని ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడైతే వేసేసుకుందాము. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో వేసేసుకోవచ్చండి. మీకు లోపల హోల్స్ లాగా పెట్టేసుకోవాలి వడలేకంటే అలాగే టంగా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసేసుకున్నానండి. అసలు ఆయిల్ అయితే అస్సలు పీల్చదనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. చూసారా, ఇలా ఒకటొకటిగా వేసేసుకోవాలి ఆయిల్ వేడయ్యాక.
ఫస్ట్ వేసినాయి కొంచెం రెడ్ కలర్ అయిపోయినాయి, అలా పక్కకు పెట్టేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక వేసేసుకోవాలండి. ఇప్పుడు మిగతాగా చూసారా? అవును, పిండి కొంచెం లూజ్గా అయితే కొద్దిగంత కార్న్ఫ్లవర్ అయినా లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లవర్ వేసుకున్నాను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే. నేనైతే ఇక్కడ స్కిప్ అయింది వీడియో అయితే. అది పిండి లూజ్ అయితేనే వేసుకోవాలండి, అవసరమైతే ఏం లేదు. చూసారా, రెడ్ కలర్ వచ్చేసాక తీసేసుకోవాలండి. కిందకు పేపర్ పెట్టేసుకొని వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్కి పీల్ చేసుకుంటుంది. అలాగే అండి మిగతా ఐటంగాలనే వేసేసుకుంటే అంతేనండి. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయండి. వీడియోని సెలెక్ట్ చేయండి. Please subscribe to my channel.